హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలోని అధికార పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ ఆల్మోస్ట్గా మేనిఫెస్టో అయితే సిద్ధం చేసేసింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మేనిఫెస్టో అంటేనే తనకు బైబిల్, ఖురాన్, భగవద్గీత అని తరచుగా చెప్పే వైసీపీ అధినేత జగన్, సీఎం జగన్ దాన్ని విడుదల చేయడానికి ముహూర్తం అయితే నిర్ణయం చేశారు. ఆల్మోస్ట్గా గత అంటే గతంలో జరిగినటువంటి సిద్ధం సభ, అంటే పదో తారీఖున జరిగిన సిద్ధం సభలోనే మేనిఫెస్టో అయితే విడుదల చేస్తామని విజయసాయి రెడ్డి గారు చెప్పినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల అయితే మేనిఫెస్టో విడుదల చేయలేదని అయితే చెప్తున్నారు. ఇక ఎప్పుడు విడుదల చేస్తారు అని చూస్తే ఈ నెల పద్దెనిమిదవ తేదీన మేనిఫెస్టోని విడుదల చేయడానికి డిసైడ్ అయ్యారు వైఎస్ఆర్సీపీ అధినేతలు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రాయలసీమలో జరగనున్న సిద్ధం సభలో ఈ మేనిఫెస్టోని అయితే విడుదల చేయనున్నారు. పద్దెనిమిదవ తేదీన ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం బహిరంగ సభనైతే నిర్వహిస్తున్నారు. ఈ సభలోనే సీఎం జగన్ మేనిఫెస్టోని విడుదల చేసేందుకు సిద్ధమయ్యారు. ఇందుకోసం ఆయనతో పాటు ఒక ప్రత్యేక టీం మేనిఫెస్టో రూపకల్పనలో కసరత్తులు చేస్తుంది. ఇప్పటికే ఆల్మోస్ట్గా మేనిఫెస్టో అయితే ఆల్మోస్ట్గా కంప్లీట్ అయిపోయిందని చెప్తున్నారు. అయితే ఇదివరకే టీడీపీ తొలి విడత మేనిఫెస్టో విడుదల చేయడంతో జగన్ మేనిఫెస్టోలో ఏ అంశాలు ఉంటాయన్న దానిపై అందరికీ కూడా ప్రత్యేక ఆసక్తి అయితే నెలకొంది. మనందరికీ తెలుసు, రీసెంట్గా అయితే కంటే ఈ మధ్య కాలంలోనే సూపర్ సిక్స్ పేరుతో చంద్రబాబు గారు తన తొలి విడత మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. ఆరు గ్యారంటీలను అయితే ప్రజల ముందు ఉంచారు. మహిళలు, యువత, అలాగే బీసీ, నిరుద్యోగులు ఇలా అన్ని వర్గాలను ఆకట్టుకునేలాగా చంద్రబాబు తొలి విడత మేనిఫెస్టో అయితే విడుదలైంది. దీనికి సూపర్ సిక్స్గా నామకరణం చేశారు. ఇక మరొకసారి మలి విడత మేనిఫెస్టో ప్రకటన కూడా ఉంటుందని చంద్రబాబు అయితే గతంలోనే ప్రకటించారు. ఇక పొత్తులతో భాగస్వామ్య పార్టీలతో కలిసి చంద్రబాబు రెండో విడత మేనిఫెస్టోను అతి త్వరలోనే విడుదల చేయనున్న నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిదో తేదీన రాప్తాడులో జరిగే సిద్ధం సభలో సీఎం జగన్ మేనిఫెస్టోలో ఏ అంశాలుంటాయని రాజకీయ వర్గాలన్నీ కూడా చాలా ఆసక్తిగా అయితే ఎదురుచూస్తున్నాయి. అయితే ఈసారి వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో ఏ ఉంటాయంటే గతంలో ఇచ్చిన హామీలన్నీ కూడా ninety nine ninety eight percent అమలు చేస్తామని అయితే చెప్తున్నారు సీఎం జగన్. ఈసారి ఏమేమి బెనిఫిట్స్ ఇస్తారు, ఏమేమి వరాలు ప్రకటిస్తారని అయితే ఎదురు చూస్తున్నారు. అయితే సీఎం జగన్ మొన్నటి రోజున కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడున్న ప్ర పథకాలన్నింటినీ కూడా కంటిన్యూ చేయడంతో పాటు మరింత పెంచడం అయితే చేస్తామని చెప్పారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఫస్ట్ చూసుకుంటే రైతులకు రుణమాఫీ అయితే ఉండే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా రెండున్నర లక్షల కోట్లు రైతులకైతే కనుక అందించామని అయితే, అంటే ఇన్పుట్ సబ్సిడీలు లేదా పంట నష్టాలకు సంబంధించి పెట్టుబడి సాయం అని ఇలాగా నెక్స్ట్ రైతు భరోసా పథకాల ద్వారా రెండున్నర లక్షల కోట్ల వరకు కూడా రైతులకైతే అందించామని అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈసారి రైతు రుణమాఫీ అయితే ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే రెండు లక్షల వరకు కూడా రైతులకు రుణమాఫీ చేసే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ ముఖ్యంగా చూసుకుంటే మహిళలు మహిళలే లక్ష్యంగా ప్రత్యేకంగా మేనిఫెస్టోని అయితే రూపొందిస్తున్నట్లయితే చెప్తున్నారు.
మహిళలకు ఈసారి ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే దీంతో ఇప్పటికే ఆర్టీసీకి సంబంధించి అధికారులతో అన్ని చర్చలు కూడా జరిగాయి. సో ఎంత ఎంతవరకు మనం సాధ్యం చేయగలమనే అన్ని పూర్తి డీటెయిల్స్ని అయితే కనుక తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు సౌకర్యం అయితే ప్రకటించే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అలాగే రైతు రుణమాఫీలో రెండు నుంచి రెండున్నర లక్షల వరకు కూడా ఉండి పెంచే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి మరో రెండు రోజుల్లో అయితే క్లారిటీ రానుంది. ఇక ముఖ్యంగా చూస్తే ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు అయితే కనుక ప్రభుత్వం పైన కొంత సీరియస్గానే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన డిఏ బకాయిలు, ఐఆర్ బకాయిలు ఎలా చాలా వరకు ఉన్నాయి. ఈసారి ఉద్యోగులకు ప్రత్యేకంగా ఇందులో వరాలు ప్రకటించే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. ఇక అలాగే చూసుకుంటే పెన్షనర్కి సంబంధించి ఒకే ఇంట్లో ఇద్దరికి పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించి గతంలోనే ప్రకటన అయితే చేశారు. ఆల్మోస్ట్గా ఒకే ఇంట్లో ఇద్దరికి అంటే వృద్ధాప్య పింఛన్లు ఒకరు తీసుకుంటే కేవలం ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది ఒకే ఇంట్లో. సారి ఇద్దరికి ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా పెన్షన్ని ఇప్పుడు ఇస్తున్న పెన్షన్ మూడు వేలు కాస్త నాలుగు వేల రూపాయలు అయితే చేస్తామని చెప్తూ ఉన్నారు. సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ నాలుగు వేల రూపాయలు అయితే చేయబోతున్నారు. ఇక అదే విధంగా చూసుకున్నట్టయితే మహిళలకు ఇచ్చే అమ్మఒడికి సంబంధించి గతంలో అయితే కనుక ఒకే విద్యార్థికి అయితే ఏపీ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉంటే ఇద్దరికి కూడా అమ్మఒడి అయితే వర్తింపజేస్తామని చెప్పారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయితే మేనిఫెస్టోలో ఈ అంశం ప్రత్యేకంగా పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒక ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉన్నప్పటికీ కూడా విద్యార్థులు ఉంటే వారిద్దరికీ కూడా అమ్మఒడి అమ్మఒడి అయితే కనుక వర్తింపచేసే అవకాశం ఉంది. ముఖ్యంగా అమ్మఒడి పదమూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. దాన్ని ఇరవై వేల వరకు కూడా పెంచే పెంచే ఆలోచనలో ఉన్నట్లుగా అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా అమ్మఒడికి సంబంధించి కూడా ప్రకటన అయితే చేయబోతున్నారు. అలాగే విద్యార్థులకు సంబంధించి వసతి దీవెన ఏదైతే ఉందో ప్రస్తుతం ఇస్తున్న ఈ అమౌంట్ని అయితే కనుక మరింతగా మరికొంత పెంచే అవకాశం ఉందని ఇది ఖచ్చితంగా మేనిఫెస్టోలో విద్యార్థులకు సంబంధించి అయితే మేనిఫెస్టోలో వసతి దీవెన అయితే పెంచే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక అలాగే మళ్ళీ రైతుల విషయానికి వచ్చి చూసినట్టయితే రైతులకు ఏదైతే ఈ రుణమాఫీతో పాటుగా ఇప్పుడు ఇస్తున్న రైతు భరోసా ఏదైతే ఉందో పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇచ్చే రైతు భరోసాకు సంబంధించి అయితే కనుక కేంద్ర ప్రభుత్వం కూడా కొంత అమౌంట్ అయితే పెంచబోతున్నట్లుగా గతంలోనే అనౌన్స్మెంట్ అయితే చేసింది. త్వరలోనే రైతు భరోసాకు సంబంధించి అమౌంట్ పెంచుతామని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ కూడా పెంచి మొత్తంగా ఇరవై వేల రూపాయలు అయితే కనుక అంటే టోటల్గా పదమూడు వేల ఐదు వందల నుంచి మరొక ఆరు వేల ఐదు వందల రూపాయల దాకా పెంచి మొత్తంగా రైతు భరోసా ఇరవై వేల రూపాయలు అయితే ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే మరొక ముఖ్యమైన పకడ పథకం చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా అంటే ఇప్పటికే రుణమాఫీ నాలుగు విడతల్లో అయితే డ్వాక్రా మహిళలందరికీ కూడా రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. నా లాస్ట్ నాలుగో విడత కూడా ఈ యొక్క అమౌంట్ అయితే కనుక మన రీసెంట్గా వైఎస్ఆర్ ఆసరా అయితే వేయడం జరిగింది. సో వీటితో పాటుగా చూసుకున్నట్టయితే ఈ ఈ రుణమాఫీలతో పాటుగా మహిళలకు ప్రత్యేక ఆర్థిక చేయూతనిచ్చే మరికొన్ని పథకాలను అయితే మేనిఫెస్టోలో పెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ సీఎం జగన్కి సంబంధించి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి మేనిఫెస్టో అయితే కనుక ఇక ఈ నెల పద్దెనిమిదో తారీఖున రాయలసీమలో జరగనున్న సిద్ధం సభ అంటే రాప్తాడులో జరగనున్న సిద్ధం సభలో అయితే కనుక మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. ఆల్మోస్ట్గా ఈ ప్రత్యేక ఒక టీం అయితే ఈ మేనిఫెస్టో రూపకల్పనలో అయితే కనుక తీవ్రంగా కసరత్తు చేస్తుందని చెప్తున్నారు. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మరొకసారి ఫైనల్గా చెక్ చేసుకున్న తర్వాత ఏమైనా యాడ్ చేయాలా లేదో చూసి పథకాలకు సంబంధించి ఇక పద్దెనిమిదో తారీఖున అయితే కనుక మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.